మహాగణపతి యంత్రార్చన. గణపతి యంత్రానికి అర్చన ఎలా చేయాలో ఒక్కసారి మీరు చెప్పండి అని అంటూ ఉన్నారు. గణపతి కల్పము అని నేను పుస్తకం వేశాను. Gollapudi Veeraswamy and Sons, new Gollapudi Veeraswamy and Sons, Rajahmundry వాళ్ళ దగ్గర ఈ పుస్తకం మీకు దొరుకుతుంది. అందులో 77వ పేజీలో గణపతి యంత్రం, 78వ పేజీ దగ్గర నుంచి యంత్రార్చన చాలా సులువుగా ఉండేటట్టుగా రాశాను నేను. చాలా సులువుగా ఉండేట్టుగా మీరందరూ చేసుకునేటందుకు వీలుగా. అయినప్పటికీ ఒక్కసారి ఈ గణపతి యంత్రార్చన ఎలా చేయాలి అనే విషయాన్ని మనం చెప్పుకుందాం.